అందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్యకి పునఃస్వాగతం. ఈరోజు ముఖ్య ముఖ్యలో మాతృకా వర్ణరూపిణి అనే నామం గురించి చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మాతృకా వర్ణాలు అంటే మన అక్షరాలన్నీ కూడా అన్నీ అమ్మవారి స్వరూపమే అని చెప్పుకోవటం అన్నమాట. ఇక్కడ లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి 1000 నామాల్లో ఒక నామం మాతృకా వర్ణరూపిణి కూడా. దీనికి మాతృకా వివేకం అనే పుస్తకం ఒకటి ఉంది, మళ్ళీ స్కంద సంహిత అని ఒకటి ఉంది. వీటన్నిటిలో మీకు రిఫరెన్సెస్ దొరుకుతాయి. వీటిని గురించి దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలన్నీ, ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలన్నీ ఒక మాలగా గుచ్చితే అక్షమాల అవుతుంది. సరస్వతీదేవి చేతిలో అక్షమాల ఉంటుంది, బ్రహ్మ చేతిలో కూడా కనిపిస్తుంది మాల. ఈ అక్షమాల ఏది ఉందో అందరూ అక్షరమాల అంటారు. అక్షరమాల కాదు, ఆ నుంచి క్ష వరకు ఉండేటటువంటి అక్షరాల యొక్క మాల కనుక అక్షరమాల కూడా అనొచ్చు, కానీ అసలు పేరు అక్షమాల. అంటే అక్షరము అంటే అర్థం ఏంటి? క్షరము కానిది అంటే నశించనిది అని అర్థం. ఇప్పుడు అక్షతలోని మనం ఎంత తేలిగ్గా వాడేస్తూ ఉంటాం కదా, క్షతము కానివి అక్షతలు. క్షతం అంటే విరిగిపోనివి. అందుకనే అక్షతలు చేసేటప్పుడు ఆ బియ్యాన్ని స్పెషల్గా కాస్త విరిగిపోని గింజలతో తయారు చేస్తాం అనమాట. బియ్యపు గింజల్ని, విరిగిపోని బియ్యపు గింజల్ని ఏరుకుని అక్షతలు తయారు చేస్తాం కనుక అలా అదే విధంగా అక్షరము అంటే క్షరము కానివి, నశించనివి, ఎప్పటికీ ఉండేవి అక్షరములు అని అర్థం. ఈ అక్షరములు ఎప్పటికీ ఉండేటటువంటి అక్షరాలు ఉన్నాయి చూడండి, వీటిల్ని మాతృక ప్రతి ఒక్క అక్షరంలోనూ అదే అమ్మవారు, అక్షరమే అమ్మవారు, అక్షరమే బీజాక్షరం. మనకి బీజాక్షరం కాని అక్షరం అంటూ ఏమీ లేదండి. ప్రతి అక్షరానికి, ప్రతి ఒక్క అక్షరానికి వెనకాల ఆ దేవతలు ఉన్నారు. ఆ దేవతలకి రకరకాల శక్తులు ఉన్నాయి, రకరకాల గుణాలు ఉన్నాయి. అంటే గుణాలు ఎప్పటికీ మూడిట్లో తిరుగుతూ ఉంటాం. గుణాలు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి, ఆ దేవతలకు పేర్లు ఉన్నాయి. అంటే పేరంటే ఈ అక్షరమే, పేర్లున్నాయి. మళ్ళీ ఆ దేవతలకి ఆ అక్షరానికి రంగులున్నాయి, రూపాలున్నాయి. రూపాలంటే మనం అందరం చూస్తూనే ఉన్నాం కదా, ఆ రంగుకున్న ఆ అక్షరానికి ఉన్న రూపాన్ని మనమైతే గమనిస్తూనే ఉన్నాం కదా. ప్రతి అక్షరానికి ఇంత విడివిడిగా అంటే మొత్తం అన్ని అక్షరాలు 51 అక్షరాలు. ఈ 51 అక్షరాలు చెప్పుకోవాలంటే మనకి చాలా అయిపోతుంది కదా, అందుకని కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. పంచాశత్ పీఠ రూపిణి అంటున్నాం. అంటే అమ్మవారు పూర్తిగా పంచాశత్ అంటే 50 అక్షరాలని అర్థం. ప్రతి అక్షరం మీద ఆవిడ పీఠం వేసుకుని కూర్చొని ఉంటుంది. ప్రతి అక్షరము ఒక శ్రీచక్రం లాంటిదే. అలా పీఠం వేసుకుని శ్రీచక్రం మీద ఆవిడ కూర్చొని ఉండి ప్రతి అక్షరాన్ని కూడా ఆవిడ దానిని కంట్రోల్ చేస్తుంది. అంటే ఏంటి, ఆ అక్షరానికి అధిదేవత అనమాట.
ప్రతి చోట అంటే వేరే వేరే అమ్మవార్లు ఉంటారు కదండి, అంతా శ్రీలలితేనంటే అందరూ ఆవిడ నుంచి వచ్చిన వాళ్లే కదా, అందరూ ఆవిడలోని ఒక అంశారూపమే కదా. కనుక ప్రతి అక్షరము ఒక బీజాక్షరము, ప్రతి అక్షరము ఒక దేవత, ప్రతి అక్షరము కూడా అమ్మవారే, ప్రతి అక్షరము ఒక శ్రీచక్రంతో సమానమైనది. ఎన్ని అక్షరాలు ఉన్నాయో 51 అంటే పంచాశత్ పీఠ అంటే పంచాశత్ అంటే 50 అంటే 50 అని కాదు, 51 అని అర్థం. సంస్కృతంలో అంకెలకి ఇలాంటి రకరకాల కొద్దిగా ఎక్స్టెండెడ్ అర్థాలు మనం చేసుకోవాలి. ఇప్పుడు వరంగల్లో రామప్ప గుడి ఉంది, వరంగల్ అవుట్స్కట్స్లో రామప్ప గుడిలో అలాగే వరంగల్లోనే 1000 స్తంభాల గుడి అని ఉంది. 1000 స్తంభాలు అంటే 1000 స్తంభాలు ఉంటాయని కాదు, చాలా స్తంభాలు ఉన్నాయి అని అర్థం. అంటే సహస్రం వేన వేలు అంటే బోల్డు బోల్డు అని చెప్పటం అంతే తప్పితే సరిగ్గా లెక్కపెట్టి ఇంతే అని చెప్పటం కాదు. 51 శక్తి పీఠాలు, 51 అక్షరాలు. అంటే ఏ శక్తి పీఠానికి ఏ అక్షరం అనేది అదంతా మళ్ళీ పెద్ద ఒక చరిత్రలోకి దిగిపోతుంది అనమాట. 51 శక్తి పీఠాలు, 51 అక్షరాలు. ఈ 51 అక్షరాలకి మళ్ళీ అధిదేవత అమ్మవారే. 51 అక్షరాలకి అధిదేవత అమ్మవారే. చెప్పా కదా, ప్రతి ఒక్క దానికి మళ్ళీ నామాలున్నాయి, పేర్లు, రంగులు, రూపాలు, శక్తులు, గుణాలు, చక్రాలు అన్నిటికీ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క మనం ఒక అక్షరం చెప్పుకుంటున్నామంటే ఆ అక్షరం చెప్పుకోవటానికి మనకి ఎంత అమ్మవారి దయ లేకపోతే, ఆ అమ్మ మన మీద ప్రసన్నం లేకపోతే, ఆవిడ మన మీద కటాక్షం కురిపించకపోతే మనం ఆ శబ్దం పలకగలమా చెప్పండి? ఆ శబ్దం మనం పలకటానికి కానీ, ఆ శబ్దం మనం అనుకోవటానికి కానీ, మనసులో కూడా అంటే వాక్కు అనేది ఏంటి? పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే 4 దశల్లో ఉంటుందని చెప్పుకుంటాం కదా. పర అంటే లోపల ఉంటుంది అది. ఆ లోపల ఉన్నటువంటి పదం పైకి రావాలి. పైకి రావాలి అంటే పశ్యంతి కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంటుంది అదేమిటా ఆ పదం అనేది. ఆ తర్వాత మధ్యమ అంటే దానికి ఒక రూపం అన్నీ ఏర్పడిపోతున్నాయి మనకు. అప్పటికి మనసులో భావం వచ్చేస్తుంది, అంతా ఏమిటా అనేది ఒక క్లారిటీ వచ్చేసింది, ఏం పదం పలకాలి అని. పలికేస్తాను చూడండి ఆ పదాన్ని, అది వైఖరి. మనం వాళ్ళ వైఖరి వేరు అంటాం చూడండి, అంటే వాళ్ళ మాట పలికే విధానం అని అర్థం అనమాట. అసలైన అర్థం అదే వైఖరికి. వైఖరి అంటే మనం పలికేసిన మాట. ఇప్పుడు ఈ అమ్మవారి ఈ ఇన్ని స్థితుల్లో వాక్కుని మనకి పరా నుంచి, పశ్యంతి నుంచి, మధ్యమ నుంచి, వైఖరి నుంచి వచ్చి వైఖరితో బయటికి ప్రకటితమవుతుంది. ఈ వైఖరితో బయటికి ప్రకటితమైనటువంటి అమ్మవారు ఉన్నారే, అంటే శక్తి, మాతృకావర్ణ రూపిణి. మాతృక అంటే ఆవిడే మాతృక. వీటన్నిటికి ఇన్ని అక్షరాలకి మాతృక ఆవిడే. వర్ణాలంటే అక్షరాలు తెలుసు కదా మీకు. వర్ణాలంటే అక్షరాలు. వర్ణాలు ఆ వర్ణంలో ఆవిడ అమ్మవారు ఉన్నది. ఇటువంటి ప్రత్యేకమైనటువంటి రూపం కల అయ్యి ప్రతి ఇంకొక విషయం, ప్రతి అక్షరానికి ఒక నాదం ఉన్నది, ఒక శబ్దం ఉన్నది, ఒక నాదం ఉన్నది. శబ్దం ఇప్పుడు చూడండి, ఆ అనే అక్షరం ఎలా పలుకుతున్నాం, ఆ అనే అక్షరం ఎలా పలుకుతున్నాం. ప్రతి అక్షరానికి ఈ అక్షరాన్ని ఇలాగే పలకాలి అనేటటువంటి శాస్త్రం ఉన్నది. అంటే అక్షరాన్ని అదే విధంగానే మనం పలకాలి. చాలామంది శేషాసాలు కలిపి పలికేస్తూ ఉంటారు. శ, ష, స ఈ మూడు మూడు విడివిడి అక్షరాలు. వాటి ఉచ్చారణ పూర్తిగా వేరే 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 వేరేనే ఉండాలి. వాటి ఉచ్చారణ ఉందే, ఈ ఉచ్చారణని కలపకూడదు. ఇప్పుడు శ, శనివారము, శనివారము ఎలా అంటున్నాం? శనివారము, శివుడు, శక్తి, శరము, ఈ పదాలు ఎలా పలుకుతున్నామో అది అలాగే పలకాలి. ష, షడ్రుచులు, షడ్రసాలు, షణ్ముఖుడు, షట్చక్రాలు. ష ఎలా పలుకుతున్నాము? అది షా లాగానే పలకాలి. అంతేకాని శివుణ్ణి శివుడు అనకూడదు. అర్థమవుతుంది కదా? స, స అనేది సోమవారము, సోముడు, ఈ ఈ పదాలు, సరము, ఇలాంటి ఈ పదాలు ఎలా పలుకుతున్నామో స అంటే అక్షరాలని నోటిలో ఒక్కొక్క భాగంతో ఒక్కొక్క రకంగా పలుకుతాం. స ఎలా పలికాము గమనించండి. స, ష, స, ఈ ఈ ఈ రకంగా ఈ మూడు అంటే మూడు ఒకటి చెప్పాను కానీ ప్రతి అక్షరానికి కూడా ఎందుకంటే ఈ మూడే ఎందుకు చెప్పారు అంటే ఈ మూడిట్లోనే ఎక్కువ కన్ఫ్యూజన్ వచ్చేస్తూ ఉంటుంది. ఏదో ఒక చోట ఒక సినిమాలో మహాప్రాణ దీపం శివం శివం అంటే అది శివము కాదు, అది శివం. అర్థమవుతుంది కదా? కొన్ని పదాలకు అసలు మీరు డిక్షనరీలో శివం అని రాసి పెట్టి వెతకండి, ఆ పదం లేదు అని వస్తుంది. అదే శివం అని రాసి వెతకండి, పదం దొరుకుతుంది. ఆ ప్రతి అక్షరానికి ఒక శబ్దం ఉన్నది, ఆ నాదానికి ఒక పరిధి ఉన్నది, అంటే రేంజ్. అది ఎప్పటిదాకా ఎక్కడిదాకా ఆ నాదం వెళుతుంది అనేటటువంటి రేంజ్ ఉన్నది. ఇవన్నీ వీటన్నిటికి వివరాలు ఇంకా చక్కగా ఎవరైనా ఇంకా డీప్గా తెలుసుకోదలుచుకుంటే స్కంద సంహిత, మాతృకా వివేకం అనేటటువంటి వాటిల్లో దొరుకుతాయి. లేదా మాతృకా వర్ణాల మీదే ఎవరైనా పుస్తకం రచిస్తే అది కూడా మీరు చెక్ చేసుకోండి, దాంట్లో కూడా దొరుకుతాయి. కనుక ప్రతి ఒక్క శబ్దానికి రంగు ఉన్నది, రూపం ఉన్నది, శబ్దం ఉన్నది, నాదం ఉన్నది, దేవత ఉన్నది, శ్రీచక్రం ఉన్నది. ఆ నాదానికి ఒక పరిధి ఉన్నది, ఆ దేవతకి గుణములున్నాయి, ఆ దేవతకి శక్తులున్నాయి. శక్తులు అంతేకాని శక్తులు కాదు, శక్తులున్నాయి. ఇన్ని ఉన్నాయి ప్రతి ఒక్క అక్షరానికి. ఏ అక్షరాలు? ఆ నుంచి క్ష వరకు గల అక్షమాలలో ఉన్నటువంటి అన్ని అక్షరాలకి ఒక్కసారి ఊహించుకోండి, అమ్మవారు ఉన్నారు, ఆవిడకి ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలన్నిటితో మాలగుచ్చి ఇష్టంగా చక్కగా ఒక్కొక్క నామం చెప్పుకుంటూ అక్షరం చెప్పుకుంటూ ఒక మాల గుచ్చి ఆ మాలని ఆవిడకి ధరింపజేసామనుకోండి, ఎంత బాగుంటుంది.
ఎంత బాగుంటుంది కదా! మేము ఒకసారి మ్యాథమెటిక్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు శ్రీనివాస రామానుజం బర్త్డే కదా! ఆ రోజునే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. చేసేటప్పుడు కావాలని ఆయన ఏ ఏ నెంబర్లకైతే ప్రత్యేకంగా చెప్పాడో ఆ నెంబర్లన్నీ కలిపి అక్షరాలు ఆ నెంబర్లన్నీ వేసి కింద 1729 అనేది ఒక లాకెట్ లాగా వేసి, ఎందుకంటే అది ఆయన ప్రత్యేకమైన నెంబర్ అని చెప్పుకుంటాం, వేసి ఆయన శ్రీనివాస రామానుజం ఫోటోకి ఆ మాల వేశాం. అందరూ చాలా అప్రిషియేట్ చేశారు. పూలమాల కంటే ఈ సంఖ్యామాల చాలా బాగుంది ఈయనకి అని. అంటే వచ్చిన అతిథులందరూ, ఎందుకంటే ఎవరికో తీసుకొచ్చి ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటాం మనం? నాకు పట్టుచీరలు కావాలి, భోగభాగ్యాలు కావాలని కోరుకుంటామా? లేకపోతే ముక్తి మోక్షం కావాలని కోరుకుంటామా? సంతృప్తి కావాలని, శాంతం కావాలని కోరుకుంటామా? అంతే. అంటే ఒక ఎవరికి ఏది ఎక్కడ ఎలాంటి మనం సేవ చేయాలో అలాంటి సేవ చేయాలి. ఈ అక్షరాలన్నిటినీ ఇలా గుతిగుచ్చి అమ్మవారి మెడలో వేసామనుకోండి, ఊహించండి జస్ట్ అంత ఇమాజినేషన్ ఇదంతా. ఊహిస్తే అమ్మవారు ఎంత సంతోషపడిపోతుంది. నా రూపాలే, నా ఫోటోలే రకరకాలుగా ఇవన్నీ ఒక కొలాస్ లాగా తయారు చేసి నాకు వేశారు అని ఆవిడ సంతోషపడిపోదు. అలాగనమాట. ప్రతి అక్షరానికి ఇంకా మనకి శ్రీచక్రం అంటే తెలుసు కదా, కొన్నేమో భూప్రస్తరాలు అంటాం, ఫ్లాట్గా ఉంటుంది, అంటే 2x2 dimension అంటాం దాన్ని. అదే కొన్నేమో మేరు ప్రస్తారాలు ఇలా ఎత్తుగా ఉంటాయి, అదే 3 డైమెన్షనల్, 2 డైమెన్షనల్, 3 డైమెన్షనల్. ఇది కాకుండా కైలాస ప్రస్తారం అని ఇంకొక ప్రస్తారం కూడా ఉంది. అంటే చాలా ఉన్నాయి, ముఖ్యంగా 3 చెప్పుకుందాం. ఈ అక్షరాలన్నిటినీ ఆ పైనున్న బిందువుతో అనుసంధానించటమే కైలాస ప్రస్తారం అనేటటువంటి భావం కూడా ఒకటి ఉంది. మౌంట్ కైలాస్ అని మనకి ప్రస్తుతం టిబెట్ని మన పురాణాల్లో త్రివిష్టపం అన్నారు. ఆ త్రివిష్టపంలో ఉన్నది. ఆ త్రివిష్టపం ఒకప్పుడు మన ప్రాంతమే అదంతాను. నెమ్మదిగా సరే కొంతమంది మహానుభావుల దుర్మార్గం వల్ల మనకి లేకుండా ఇంకొకళ్ళు వెళ్ళిపోయింది. ఆ పక్కనున్న చైనా దేశం దానిని కూడా తీసేసుకుని ఇది మాదే అంటోంది. టిబెట్ ఏమో మాది, మేము స్వతంత్రులం అంటోంది, వాళ్ళు ఒప్పుకోవటం లేదు. ప్రస్తుతం మీద దాని మీద పూర్తి అధికారం మాత్రం చైనీయులదే ఉంది. అక్కడ కైలాస పర్వతం ఉంది. ఆ కైలాస పర్వతం పూర్తిగా అదే శివుడి రూపం అలాగే ఉంటుంది. వెళ్ళి చూస్తే కూడా అలాగే ఉంటుంది. అదే శివుడి రూపం అన్నట్లుగా ఉంటుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కైలాస ప్రస్థానం అంటే అదేనా అని అనిపిస్తూ ఉంటుంది. అవునో కాదో తెలియదు. ఎందుకంటే దగ్గర దాకా వెళ్ళి అక్కడ పరిశోధన చేసి అక్కడ కాసేపు నుంచోటమే కష్టంగా ఉన్నటువంటి చలి ప్రదేశాలలో ఆ మాత్రంగా ఉండి అక్కడ తెలుసుకోవటం కూడా చాలా కష్టంగానే ఉంటుంది. అటువంటి ప్రాంతం అన్నమాట అది.
అక్కడ ఈ కైలాస ప్రస్తారం, కైలాస ప్రస్తారం అంటే కూడా మళ్ళీ ఇలా కైలాస పర్వతం లాగానే ఉంటుంది. కైలాసం అనేది పర్వతం, ఆ పర్వతం మీదే శివుడు ఉంటాడని మనం అందరం ఎప్పుడు చెప్పుకుంటాం కదా మన పురాణాలన్నింటిలో. ఎవరెక్కడ ఉంటారు అనే దాంట్లో కైలాసం అనే చోట శివుడు ఉంటాడు, సత్యలోకంలో బ్రహ్మ ఉంటాడు, వైకుంఠంలో విష్ణుమూర్తి ఉంటాడు, మణిద్వీపంలో అమ్మవారు ఉంటుంది. అది ఇవే కదా మనం చెప్పుకుంటున్నాం. అటువంటి కైలాసానికి ఇది అనుసంధానం అన్నమాట. అయ్యవారు ఎక్కడుంటారో అమ్మవారు అక్కడ ఉంటారు. కనుక వీళ్ళిద్దరూ కలిసి చేరుకునేటటువంటి ఒక ప్రత్యేకమైన ఈ ప్రస్తారం కైలాస ప్రస్తారం. ఈ కైలాస ప్రస్తారం ఈ అక్షరాలు మాతృకా వర్ణాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ మాతృకా వర్ణాలన్నిటినీ ఆ బిందువుతో అనుసంధానిస్తూ ఉంటే ఏర్పడేటటువంటి ప్రస్తారమే కైలాస ప్రస్తారం అని చెప్పుకుంటాం. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మాతృకా వర్ణరూపిణి మామూలుగా నామంలాగా చెప్పేసుకుని ఓం ఐం హ్రీం శ్రీం మాతృకా వర్ణరూపిణ్యే నమః అని నామం కూడా చెప్పేసుకుంటున్నాం, అవునా? అలా చెప్పే దాంట్లో ఎంత వెనకాల అర్థం ఉందో, ఒక్కొక్క నామం వెనకాల లలితా సహస్రనామంలో చెప్పుకుంటే గ్రంథాలు గ్రంథాలు అదే రాయొచ్చు. ఒక్క మాతృకా వర్ణరూపిణి అనే నామం మీద ఇంత పుస్తకం రాయొచ్చు అనమాట. అంత వివరం ఉంటుంది. కానీ మనకున్న కొద్దిపాటి సమయంలో కొంచెంగా అసలు అక్షరం అంటే ఏమిటో తెలుసుకుందాం. అక్షరాలలో అవే బీజాక్షరాలు అని చెప్పుకుంటున్నాం. ప్రతి అక్షరానికి శబ్దం ఉంది, నాదం ఉంది. ఆ శబ్దమే పలకాలి. శబ్దం తప్పు పలికితే త్వష్ట ప్రజాపతి హోమం చేస్తూ ఇంద్రశత్రువు వర్ధిల్లాలి అని చేసే బదులు ఇంద్రుడే వర్ధిల్లాలి అని చేసేస్తే వృత్రాసురుడికి మరణం దాకా వచ్చేసాడు కదా, మరణించాడు కూడా కదా. అంటే శబ్దంలో దోషం వస్తే మంత్రార్థం మారిపోతుంది, మంత్రార్థం మారిపోతుంది, పూర్తిగా వ్యతిరేకమైన ఫలితాలు కూడా రావచ్చు దానికి. కనుక శబ్దాన్ని ఉచ్చరించేటప్పుడు చాలా జాగ్రత్త. ఎందుకు అందరూ బాగా సరిగా చదవండి లేకపోతే దోషం అంటూ ఉంటారు. కానీ అన్నీ చెప్పాక యదక్షర పదభ్రష్టమని దండం పెట్టుకుంటూనే ఉన్నాం కదా ఏ స్తోత్రం చదివినా. అంటే అమ్మ నాకు తెలిసినంతలో చదివాను, తప్పులుంటే క్షమించు కాపాడు అని దేవుణ్ణి దండం పెట్టుకోవటమే కదా. కనుక అది ఎలాగో చేస్తామనుకోండి. అయినప్పటికీ తప్పనిసరిగా శబ్దానికి ఒక పరిధి కూడా ఉంటుందని చెప్తున్నాం ఇక్కడ. పరిధి అంటే ఆ శబ్దం ఎంతవరకు వెళ్తుంది అని. కొన్ని శబ్దాలు ఇక్కడ దాగిపోతాయి, కొన్ని ఇంకొంచెం దూరం వెళ్తాయి, కొన్ని ఇంకొంచెం దూరం వెళ్తాయి. అంటే ఒక మనిషికే కాకుండా దేవతకే కాకుండా శబ్దానికి కూడా ఒక ఆరా ఉన్నది. శబ్దానికి కూడా ఒక ఆరా ఉన్నది. ఆ శబ్దానికి ఉన్న ఆరాలో ఈ శబ్దం అంత దూరం పయనిస్తుందన్నమాట. ఇది మాతృకా వర్ణరూపిణి అనే ఒక్క నామానికి అర్థం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ముందు ముందరే నెమ్మదిగా అసలు అక్షరాల గురించే చెప్పుకుంటూ అక్షరాలు ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని ఉన్నాయో అనేది నెమ్మది నెమ్మదిగా వెళ్తూ, అంటే 51 అక్షరాలు అలా విడివిడిగా చెప్పాలని నా ఉద్దేశం కాదు. ఈ మిగిలిన విశేషాలన్నీ ఈ శబ్దాలు మనకి ఎన్ని రకాల చక్రాలలో ఏ అక్షరాలు ఉన్నాయి, అక్షరాల అధిదేవతలు ఎవరు, అవన్నీ చెప్పుకుందాం. ఆ నుంచి క్ష వరకు ఉన్న పూర్తి అక్షరాల దేవతల పేర్లేమిటి, ఆ 51 అక్షరాల దేవతల పేర్లేమిటి, అవి మన శరీర అన్ని శ్రీచక్రమే మన శరీరం అనుకుంటున్నాం కదా, అవి మన శరీరంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ మాట్లాడుకుందాం రాబోయే రోజుల్లో. ఇవన్నీ మీకు చక్కగా ఆనందించారని ఆశిస్తూ మీ Bhattiprolu Vijayalakshmi.